Hello అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి బీట్రూట్ రైస్. ఈ బీట్రూట్ రైస్ని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది కదా అండి. మరి ఈ బీట్రూట్ రైస్ని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ బీట్రూట్ రైస్ అనేది పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి దీనిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ని తీసుకోండి. దానిలోకి వన్ గ్లాస్ వరకు రైస్ని వేసుకొని ఈ రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోండి. నేను ఇక్కడైతే నార్మల్ రైసే తీసుకున్నానండి. మీరు ఈ ప్లేస్లో బాస్మతి రైస్ అయినా కూడా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనిలోకి వాటర్ని వేసుకొని అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఈ రైస్ని కనీసం హాఫ్ అన్ అవర్ పాటైనా బాగా నానబెట్టండి. హాఫ్ అన్ అవర్ తర్వాత రైస్ని ఇలా ఉడికించేసుకొని తీసుకోండి. రైస్ని ఇలా పొడి పొడిగానే ఉడికించేసుకోండి. మనకి మెత్తగా ఉంటే బీట్రూట్ రైస్ అనేది అంతగా బాగుండదండి. ఇలా పొడి పొడిగా ఉంటేనే మనకి బీట్రూట్ రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుందండి. ఇలా రెడీ చేసుకున్న ఈ రైస్ని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మీడియం సైజులో ఉన్న బీట్రూట్ని తీసుకోండి. మీరు చిన్న సైజులో ఉన్న బీట్రూట్ తీసుకున్నట్లయితే రెండు తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిని రెండు వైపులా కూడా సైడ్స్ కట్ చేసి దీనికి పైన ఉన్న పొట్టు ఏదైతే ఉందో ఆ పొట్టు మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేయండి. ఇప్పుడు దీనిని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోండి. గ్రేటర్ సహాయంతో ఇలా పెద్ద హోల్స్ ఉన్న వైపు మాత్రమే బీట్రూట్ని ఇలా గ్రేట్ చేసి తీసుకోండి. ఇలా పెద్ద హోల్స్ ఉన్న వైపు తీసుకుంటేనే మనకి తురుము అనేది రైస్లో తగులుకుంటూ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే ఈ బీట్రూట్ రైస్ అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ విధంగా బీట్రూట్ మొత్తాన్ని కూడా తురిమేసుకొని దీనిని కూడా రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మీడియం సైజులో ఉన్న ఆనియన్ని తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా తీసుకొని వీటిని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని తీసుకోండి. దానిలోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకుల్ని తుంచి వేసుకోండి. అలాగే మూడు ఇలాచి, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు నుంచి ఐదు వరకు లవంగాలు కూడా వేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ మసాలా దినుసుల్ని బాగా ఫ్రై చేయండి.
మసాలా దినుసులు అనేవి మనకి ఇలా బాగా ఫ్రై అయిపోయాక సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అలానే పచ్చిమిర్చిని కూడా దీనిలోకి వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఆనియన్స్ అనేవి మరి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఆనియన్స్ అనేవి ఇలా లైట్గా ఫ్రై అయిపోయాక దీనిలోకి మనం ముందుగా తురిమి ఉంచుకున్న బీట్రూట్ తురుముని కూడా దీనిలోకి వేసుకోండి. ఇప్పుడు ఈ తురుమంతా కూడా ఆయిల్లో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. ఈ బీట్రూట్ రైస్ అనేది ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని మరొకసారి బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ బీట్రూట్ తురుముని ఆయిల్లో బాగా మగ్గించండి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుకుంటూ బీట్రూట్ తురుము అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా ఉడికించండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. ఈ బీట్రూట్ రైస్లో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని కూడా బాగా ఫ్రై చేయండి. మూత పెట్టేసి మరొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు దీనిని బాగా ఉడికించండి. చూడండి, ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనకి బీట్రూట్ తురుము అనేది ఇలా ఒకటి తురుమును తీసుకొని ఇలా పట్టుకొని చూస్తే ఇలా సాఫ్ట్గా అయిపోయినప్పుడు మనకి బీట్రూట్ తురుము అనేది చక్కగా ఉడికినట్టు తెలుస్తుందండి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా మిరియాల పొడిని వేసుకోండి. అలాగే మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే వన్ స్పూన్ కారం కూడా వేసుకొని ఈ మసాలాలన్నింటినీ బీట్రూట్ తురుములో కలిసేలాగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. ఈ మసాలాలు మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న రైస్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఈ బీట్రూట్ తురుము అనేది రైస్కి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ తురుమంతా కూడా రైస్కి కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే బీట్రూట్ రైస్ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిన ఈ రైస్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా కానివ్వండి, చల్లారిన తర్వాత అయినా దీన్ని సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి.
మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలానే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.